Hi friends, welcome to Hari Ongole Bulls. Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో ఈరోజు నిర్వహించే సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. RK BULLS, Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం అండి. వారి సీనియర్స్ గిత్తలు రావడం జరిగింది ఈ రెంటచింతల గ్రామానికి. డ్రా తీస్తారన్న, మరి కొద్ది నిమిషాల్లో, ఒక 5 నిమిషాల్లో తీస్తారు. మొత్తం 15 జతల దాకా వచ్చాయన్న. మరి ఈరోజు నిర్వహించే ఈ సీనియర్స్ విభాగంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటుందో. లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. లైవ్లో ఎంతమంది ఉంటే అంతమంది లైక్ కొట్టండి. మీ అందరికీ, మీలాంటి మరెందరో ఒంగోలు జాతి పశు ప్రేమికులకు ఈ వీడియో చేరుతుంది మీరు లైక్ చేయడం వల్ల. కేవీఎస్ బుల్స్ రాలేదన్న. MCR bulls, Beeram bulls, BRKR bulls, SSR bulls, RK bulls, GNR bulls, PSKY bulls, Gannavaram Rajanna గారు. గుడ్ మార్నింగ్ హర్యానా. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. లైవ్ చూసే ప్రతి ఒక్కరు.
వేటపాలెం. మొత్తం 16, 16, 17 జతలు అవుతాయన్న. మరి ఈరోజు ఎవరు ఈ ప్రాంగణంలో మొదటి బహుమతి సాధిస్తారో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటుందో కామెంట్ చేయండి. లయన్ నరసింహ ఎన్నో చోట్ల మంచి మంచి ప్రదర్శనలు ఇవ్వడం జరిగిందండి ఈ గిత్తలు. స్టార్ట్ టైం 10ంటికి స్టార్ట్ చేస్తారన్న. కుర్ర వెంకటేష్ యాదవ్ గారు రాలేదన్న. లైవ్లో 200 మంది ఉన్నారు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Thank you అన్న. RR bulls D Rohan బాబు గారు లేరన్న ఇక్కడ, ఇక్కడికి రాలేదు. డ్రా ఒక అర్ధ గంటలో తీస్తారన్న ఇప్పుడు. మరి ఈరోజు ఈ ప్రాంగణంలో ఎవరు మొదటి బహుమతి సాధిస్తారో కామెంట్ చేయండి. ఎంవిఎస్ఆర్ బుల్స్ రాలేదన్న. ఎం రామసుబ్బారెడ్డి గారు కూడా వచ్చారన్న ఇక్కడికి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు ఏ ఊరిని చూస్తున్నారో మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి. మరి ఈ రోజు ఈ ప్రాంగణంలో ఎవరు మొదటి బహుమతి సాధిస్తారో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. డ్రా దగ్గరికి వెళ్తున్నాను. ప్రతి ఒక్కరు డ్రా దగ్గర రండి.